అందరికీ నమస్కారం. మరి ఎన్నికలు వచ్చినప్పుడల్లా వివిధ రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడమే పరమావధిగా అడ్డగోలుగా వాగ్దానాలు చేయడం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేర్చేందుకు తంటాలు పడడం కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్ revanthreddy నాయకత్వంలోని congress ప్రభుత్వం కూడా అలాంటి తిప్పలే పడుతున్నట్టు కనబడుతోంది. ప్రధానంగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఒకటి, తర్వాత రైతులకు మరొక ప్రధానమైన హామీ ఆ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటిది rythu bharosa. గత ప్రభుత్వం గత ప్రభుత్వంతో కంటే ఎక్కువగా ఇస్తాము, చెల్లిస్తామని చెప్పేసి రైతుల్లో నమ్మకం కలిగించినటువంటి ముఖ్యమైన గ్యారంటీలో అదొకటి. ఈ రెండు రైతులకు సంబంధించిందే. అయితే ప్రధానంగా మరి ముప్పై రెండు వేల కోట్లకు పైగా ఆర్థిక భారం పడే పరిస్థితి కనబడుతుండటంతో ఈ ఏకకాలంలో రుణమాఫీపై ప్రభుత్వ పెద్దలు అనేక తర్జన భర్జనలు కడుపు పడుతున్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. ఎలాగైనా సరే ఇవాళ ఒక లక్ష్యం అయితే వాళ్ళలో కనబడుతున్నప్పటికీ దాంట్లో ఆ భారాన్ని ఎలా తగ్గించుకోవడా కావాలన్న దానిపైన కూడా వాళ్ళంతే గట్టిగా ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తూ ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అమలు అమలు చేస్తున్నటువంటి పీఎంకిసాన్ సమ్మాన్ యోజన యొక్క నిబంధనల్ని దీనికి వర్తింపజేయాలని నిర్ణయించినట్టు కూడా మనకు ప్రాథమిక సమాచారం ఉంది. మరి అదే జరిగితే దాదాపుగా అరవై ఐదు లక్షల మందికి పైగా ఉన్నటువంటి లబ్ధిదారులు దాదాపు ఇరవై ఐదు శాతం పైగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులే కాకుండా రాజ్యాంగ పదవులు అనుభవించిన వారైతేనేమి, మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇలా అనేక మంది వాటిని నిరా అనేక మందిని నిబంధనల పేరుతో అనర్హులుగా భావించే అవకాశం ఉంది. ఇట్లా అంటే పెన్షన్ పదివేలకు పైగా పెన్షన్ అందుకునే వారి సంఖ్య వారిని సంఖ్య వారిని కూడా అందులోనే చేరుస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అధికారులు, ఉద్యోగులు, స్థానిక సంస్థ ఉద్యోగులు కూడా మరి ఆ జాబితాలో ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అదే జరిగితే కనుక మరి రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఎక్కువ శాతానికి తగ్గ భారం తగ్గే అవకాశం కనిపిస్తుంది. అది కాకుండా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న congress ప్రతిపాదన ఎలక్షన్స్కు రెండు నెలల రెండు మూడు నెలల ముందే జరిగింది కాబట్టి ఎక్కువ మంది ఆ లబ్ధిదారులు కూడా ఉండే అవకాశం కనబట్టలేదు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న బకాయిలు చెల్లించకపోతే కొత్త రుణాలు ఇచ్చే అవకాశాలు బ్యాంకుల నుంచి లేవు. అలా ఎంతమంది తీసుకున్నారు ఆ రుణాలు పాత ప్రభుత్వం మరి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కూడా చివరి విడత అమౌంట్స్ కట్టడం జరిగింది. కాబట్టి ఎక్కువ మంది రెండు లక్షలు పైన తీసుకున్న వాళ్ళు ఉంటారు అని అనుకోవడం లేదు. సో ఎలా చూసినా క్యాలిక్యులేషన్ పరంగా దాదాపుగా ట్వంటీ ఫైవ్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైనే లబ్ధిదారుల సంఖ్య తగ్గే అవకాశం కనబడుతుంది. ఇక రైతు భరోసా పరిస్థితి కూడా అదే ఉంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఉపసంఘాన్ని, మంత్రివర్గ ఉపసంఘ సంఘాన్ని ఏర్పాటు చేసింది. జూలై పదిహేనవ తారీఖు లోపల మరి నివేదిక ఇవ్వాలంటుంది. పని వాళ్ళు నిజంగా ఆ తారీఖు వరకు ఇస్తారా, మళ్ళీ కొంత గడువు తీసుకుంటారా? మరి ఒకవేళ సమయానికి ఇచ్చినప్పటికి కూడా ఆ తర్వాత అది అసెంబ్లీ దాంట్లో పెట్టాలి, దాన్ని చర్చలో పెట్టాలి, చర్చలో ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత మార్గదర్శకాలు రూపొందించాలి. అవన్నీ అయ్యేసరికి ఇప్పుడు వానాకాలంలో రైతు భరోసా అందుతున్నటువంటి భరోసా అయితే రైతులకు లేదు. అంటే ఒక దాదాపు ఒక తొమ్మిది నుంచి పదివేల కోట్ల వరకు కూడా ఆ రైతు భరోసా నిధులని ఈ ఏకకాలంలో రైతు రుణమాఫీ ఏదైతే స్కీమ్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుందో దానికి ఉపయోగించుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అయితే ప్రధానంగా ఇది క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలన జరగాలన్నది అన్ని వర్గాల కోరిక. ఏంటంటే అర్హుల జా అర్హుల యొక్క ఎంపిక, అంటే నిధులు అనవసరంగా ఎక్కువ మనం ఇస్తున్నామనేటువంటి ఖర్చు అవుతున్నటువంటి భారం అవుతుందన్నటువంటి యోచన కాకుండా నిజమైన అర్హులకు ప్రతి ఒక్కరికి ఇవి రెండు కూడా అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు. రైతులు ప్రధానంగా గ్రౌండ్లో క్షేత్రస్థాయికి వెళ్ళి మనం కొంచెం పరిశీలించినట్టయితే ఈ కొన్ని ఫ్రీ పథకాలు అంటే ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం లాంటివి ఇట్లాంటివి అందుతున్నప్పటికీ కూడా ఒక బీమా కాకుండా మిగతా ఏవి కూడా అవి అంత అవసరం లేదన్నట్టుగానే వాళ్ళ అభిప్రాయం కనబడుతూ ఉంది. ఎందుకనంటే వా అవి కొంత డబ్బు పెట్టుబడి సాయం ఇస్తున్న పేరుతో మరి విత్తనాల దగ్గర నుండి ప్రధానంగా ఎదురు ఎరువుల వరకు ధరలు అనేక శాతం, అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల శాతం వరకు వాటి ధరలు పెరిగాయి అంటున్నారు. ఆ తర్వాత పండించిన పంటను అమ్ముకోలేక కనీసం మద్దతు ధరక్క అనేక అవసరాలు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అయితే నిజమైన రైతులు ఒక బీమా లాంటిది పథకాన్ని కొనసాగిస్తూనే మిగతా పథకాలను కొంచెం తగ్గించినా మొత్తమే పూర్తిగా ఎత్తేసినా పర్వాలేదు, కానీ నిజమైన రైతుకి నిజంగా అవసరం ఏముంది, వాళ్ళకి అందాల్సింది ఏంటన్నది తెలుసుకొని ఆ రకమైనటువంటి చర్యలు తీసుకొని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నట్టు మనకు సమాచారం. మరి ఈ ప్రభుత్వం ఏ రకమైనటువంటి నిర్ణయాలు చివరిలో అంతిమంగా ఎలాంటి మార్గదర్శకాలు రూపొందించి ఆచరణలో పెడతారన్నది చూద్దాం. ఏదేమైనప్పుడు కూడా క్షేత్రస్థాయిలో రైతులు కోరుకుంటున్నది చేసి నిజంగా తాము రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడమే కాదు, అది చేతుల్లో కూడా చూపిస్తారని ఆశిద్దాం. సెలవు.